నిజానికి మహాకవులు వారు భౌతిక కావ్యాన్ని వదిలి వెళ్ళిన తర్వాత ఈ జనన మరణాలతో వారికి సంబంధం లేదు. ఎందుకంటే వారు చిరంజీవులు. వారి సాహిత్యం ప్రజల్లో ఉన్నంతకాలం వారు చిరంజీవులుగా ఉంటారు. అలాంటి గొప్ప కవి మన దువ్వూరి రామిరెడ్డి గారు. ఎలాగంటే ప్రాచీన సాహిత్యంలో పద్యం అనేది మనకి బాగా ప్రధానంగా ఉంటుంది. ఆధునిక సాహిత్యానికి వచ్చినప్పుడు వచనం అనేది రాజ్యం ఏలుతుంది. ఈ వచనంలో కూడా కథ, నవల, నాటకం, కవిత్వం ఇలా ఉన్నాయి. ఈ క్రమంలో ఏమైందంటే ఆధునిక కాలంలో కూడా పద్యానికి మంచి ప్రాధాన్యత కలగటానికి కొంతమంది ముఖ్యమైన కవులు ఉన్నారు. వారిలో జాషువా గారు, కరుణశ్రీ గారు, దువ్వూరి రామిరెడ్డి గారు, వీరు పద్య సాహిత్యంలో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించారు. పద్యం వలన వీరికి వచ్చినంత పేరు అంత గొప్ప పేరు వచ్చిందనమాట. కాబట్టి పానశాల కానీ, కృషివలుడు కానీ, ఫలితకేశం కానీ అద్భుతమైన పద్యరత్నాలు అందించి తెలుగు సాహిత్యంలో పద్యానికి ఉన్న కీర్తిని ఇనుమడింపజేశారు. అంతేకాకుండా ప్రక్రియని గొప్పగా చెప్పడమే కాకుండా జీవిత సత్యాల్ని అనేకం వీరి కావ్యాల్లో ఉన్నాయి. అంటే మనిషి ఎలా జీవించాలి, మానవత్వం ఎలా ఉండాలి, మనిషి పోకడలు ఎలా ఉన్నాయి, ఈ సమాజం ఏంటి, ఈ పచ్చని పైరులేంటి, ప్రకృతి ఏమిటి, ఇలా అనేక అంశాలు నిక్షిప్తమై ఉన్నాయి వీరి సాహిత్యం. అలాంటి వారి సాహిత్యం అనేది చదువుకుంటే మన సంస్కృతిని, మన చరిత్రను మనం కాపాడుకున్నట్లుంటుంది, ఒక్కసారి నెమరు వేసుకున్నట్లుంటుంది. అలాంటి వాస్తవాలను ఇచ్చిన చైతన్యవంతమైన కవులలో దువ్వూరి రామిరెడ్డి గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎంతో సంతోషం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.